శనివారం రోజు రాత్రి కాశీ పర్యటనకు ప్రధాని మోదీ వచ్చారు. ఆ కాశీనాథుడి ఆలయాన్ని దర్శించుకున్నారు. వారణాసిలో సాయంత్రం ఏడు గంటల నుంచే సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల రోడ్ షోను ప్రధాని మోదీ చేపట్టారు. ఆ తర్వాత యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో కలిసి ఆ కాశీనాథుడిని దర్శించుకున్నారు. గర్భగుడిలో కూర్చొని కాశీ విశ్వేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత బయటికి వచ్చి భక్తులకు అభివాదం చేశారు మోదీ. త్రిశూలం చేత పట్టుకొని కాశీని కాపాడే కాలభైరవుడిలా, శివుడిని అనుసరించే భక్తుడిలా మోదీ కనిపించారు. మరో వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. ఈ తరుణంలో మోదీ తాను పోటీ చేస్తున్న వారణాసిలో పర్యటించడం ఆసక్తి రేపుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ ఇక్కడే ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈసారి కూడా ఇదే నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. అందుకే షెడ్యూల్ వచ్చి దేశమంతటా బిజీ బిజీగా తిరిగే లోపలే వీలైనన్ని ఎక్కువసార్లు సొంత నియోజకవర్గమైన వారణాసికి ఎక్కువసార్లు వచ్చేలా మోదీ ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తోంది.